నమస్కారం అండి. Welcome to Durga log gardens. ఈరోజు మన ఛానల్లో ఏం చూపించబోతున్నానంటే అండి, నేను పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు చూపించబోతున్నానండి. అది ఎలాగ చేయాలో, ఏమేమి కావాలో అన్నీ మీకు చూపెడతాను క్లియర్గా చూడండి, చేస్తాను చూడండి. అర కేజీ పచ్చిరొయ్యలు తీసుకోవాలండి. అర కేజీ పచ్చిరొయ్యలు తీసుకొని అవి ఒలిసేసి తొక్క తీసి పెట్టుకోవాలండి. దానికి పచ్చిరొయ్యలకి నల్లగా జారలా ఉంటుందండి పైన ఎన్ని మీద, అది కూడా తీసి పెట్టుకోవాలండి. దాంట్లో ఇసుక ఉంటుంది, మేత తింటుందండి అది పచ్చిరొయ్య, అందుకనేసి అది కూడా తీసేసుకోవాలండి. తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకుని మసాలా దినుసులండి, అదిగండి స్పూన్ జీలకర్ర, స్పూన్ గసగసాలు, 4 లవంగ మొగ్గలు, 4 లాలిక్కాయలు, ఒక స్పూన్ ధనియాలు వేసుకునండి మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న మిశ్రమం పక్కన తీసి పెట్టుకోవాలండి పొడి. తర్వాత 6 మీడియం సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు ముక్కలు కోసి పెట్టుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ మిక్సీ ఆడుకోవాలండి. తర్వాత చింతపండు, నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. అదిగండి పచ్చిరొయ్యలు వేస్తాం క్లిప్పు మిస్ అయిందండి కదా. పచ్చిరొయ్యలు వేసి చూడండి ఏగిపోయినాయి కదండి. అవి ముందు పోపులు వేసుకుని తర్వాత పచ్చిరొయ్యలు వేసుకోవాలండి. వేసుకుని దాంట్లో ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసుకోవాలండి. వేసుకుని బాగా వేపుకోవాలి. అది బాగా మెత్తబడే వరకు వేపుకోవాలండి. వేపుకున్నాక పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలి. వేసుకుని వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆడిపెట్టుకున్నాను కదండి, అది వేసుకుని కలిపేసుకోవాలి. చూడండి కలుపుతున్నాను, అలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చూడండి ఇప్పుడు మగ్గాయి కదండి, దాంట్లో ఒక స్పూను సాల్ట్ వేసుకుని మళ్ళీ మగ్గించుకోవాలండి. కలుపుకొని బాగా పచ్చిరొయ్యలకి సాల్ట్ పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకుని పట్టించుకోవాలి. పట్టండి లేత బెండకాయలండి తీసుకున్నానండి. పావు కేజీకి తక్కువ ఉంటాయి బెండకాయలు. ముక్కలు కోసి పెట్టుకున్నాను. అవి మన మిద్దె తోటలో బెండకాయలు అండి, కోసి తెచ్చుకున్నాను నేను. తెచ్చుకుని కోసి పెట్టుకుని వేసుకున్నాను చూడండి, లేత బెండకాయలు అండి అవి. కొద్దిగా ఒక అర స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం వేసుకుని కలుపుకోవాలండి. కలుపుకొని బాగా కలుపుకోవాలండి. కారం వేసాక మసాలా కూడా వేసేసుకోవాలండి. ఆడిపెట్టుకున్నది ఆ మసాలా వేసి అన్నీ కలిపి అన్నీ అలా కలుపుకోవాలండి. పచ్చిరొయ్యలు పులుసు ఎంతో బాగుంటుందండి ఇలా పెట్టుకుంటే. పులుపు తక్కువ వేసుకోవాలండి. చింతపండు అదిగండి పిసికి పెట్టుకున్నాను కదా, ఒక కప్పు వేస్తున్నానండి. 2 కప్పులు పులుసు అయిందండి అది పిసుక్కున్న చింతపండు. 2 కప్పులు పులుసుకి నేను కప్పున్నర వేస్తున్నానండి. ఒక అరకప్పు పక్కన పెట్టేస్తున్నాను, పులుపు వచ్చేద్దని. పులుపు వస్తే అస్సలు బాగోదండి పులుసు. అది దగ్గరగా మరగబెట్టుకోవాలి. అలా కలుపుకునండి దగ్గరికి మరగబెట్టుకోవాలండి. పులుసు చిక్కగానే ఉంటేనే బాగుంటుందండి, అసలు నీళ్ళగా పలసగా ఉండకూడదు. చూడండి చిక్కగా పెట్టాను కదండి. దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తానండి. కొద్దిగా వాటర్ కూడా వేసానండి, అది కూడా మిస్ అయింది. తర్వాత చూడండి మరిగిపోయింది కదా.
కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు అండి. మీరు కూడా పెట్టుకోండి. నేను పెట్టినట్టుగా పెడితే ఎంతో బాగుంటుందండి. అలా పెట్టుకోండి. బాగోపోతే నన్ను అడగండి, కామెంట్లో పెట్టండి బాగోపోతే. చూడండి, ఎంతో రుచిగా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి.